అంటే సాంగ్స్ మైనస్ అయినాయి అంటున్నారు కదా అన్న, సాంగ్స్ బాగాలేవంటున్నారు, వాళ్ళకి ఏం చెప్తారు?
సో శంకర్
చూడన్న, ఇప్పుడు పుష్పలో కూడా మా కిసిక్ సాంగ్ టూ ఫ్రాంక్ ఎవరికి నచ్చలేదు, కానీ ఎంత పెద్ద హిట్ అయిన సినిమా నార్మల్ కాదన్న.
అవునవును.
పుష్పలో ఒక సాంగ్ పుష్ప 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 ఇదేంది పద్యం లాగా ఉంది అని చాలా మంది ట్రోల్ చేశారు. ఒక ఇది అసలు సెట్ కాలే అన్నారు. కానీ తర్వాత పల్లాజు డాన్స్ చేసిన తర్వాత అది ఇట్లాంటి సాంగ్స్ కూడా తెలుగు ఇండస్ట్రీ తీసిన అని షాక్ అయ్యారు. సినిమా సాంగ్ ఒక రకంగా ఉంటే సినిమా చూసిన తర్వాత ఒక రకంగా ఉంటాయి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఒక్కసారి మన థియేటర్ కి ఎంటర్ అయిన తర్వాత ఆ gamechanger మ్యాన్ లాగా మనం వెళ్ళిపోతాం అన్న ఫీలింగ్ కనిపించింది. ఎందుకంటే నిన్న బిగ్ బాస్ లో మన ramcharan గెస్ట్ వచ్చినప్పుడు మాట్లాడాడు, హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమా డిసప్పాయింట్ చేయడం చాలా చాలా కనెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇంకోటి ఎస్జే సూర్య అన్న తన తన మేనరిజం చాలా బాగా కనెక్ట్ అయింది. ఎందుకంటే మేము చూసిన సరిపో శనివారంలో సినిమా హీరో కన్నా కూడా ఎక్కువ పర్ఫార్మెన్స్ చేసిన వ్యక్తి, ఎక్కువ అవార్డులు రావాలని కో- కోరుకున్న వ్యక్తి నేనైతే ఎస్జే సూర్య కాబట్టి తన పర్ఫార్మెన్స్ సినిమా చాలా బాగుండే ఛాన్స్. ప్రతి ఒక్క గెటప్ అన్న, సముద్రఖని గెటప్ కానీ, మా శ్రీ- శ్రీకాంత్ గెటప్ కానీ, హీరోయిన్ గెటప్ కానీ చాలా డిఫరెంట్ అనిపించింది నాకు. చ- ఇంకోటి ఏంటన్నా, రామచ్చ సాంగ్ చూడన్న, రామచ్చ సాంగ్ లో మన పవన్ కళ్యాణ్ కండ వేసుకున్నాడు. అరే నాకు చాలా కరెక్ట్ అయిన ఆడ. అంతే మన రామచ్చ సాంగ్ లో అంటే వాల్తేరు వీరయ్య పోస్టర్ పెట్టి డాన్స్ చేస్తుంటే అక్కడ నాకు ramcharan ఏదో చిరంజీవి కొడుకులా కనిపించలేడు, చిరంజీవి ఫ్యాన్ లా కనిపించాడు.
ఉమ్.
అంత- అంత కల్ట్ కనిపించింది. అవునాను కాదన్న, హండ్రెడ్ పర్సెంట్ సినిమా బాగుండబోతున్న ఫీలింగ్ నాకు కలిగింది. చూద్దాం ఏం జరుగుతుంది.
ఆ, ఇప్పుడు పుష్ప టూ రికార్డ్స్ క్రాస్ చేస్తుందా?
ఉమ్, కానీ మొన్న అల్లాజీ ఒక మాట అన్న, నేను ఎప్పుడు నేను నేను నా రికార్డులే మంచిగా ఉండాలి, నాయే సక్సెస్ ఉండాలి అని తను ఎప్పుడు కోరుకోను, నా రికార్డులు ఇంకా వరకు కొట్టాలి అని కోరుకోను. కాబట్టి నాకు అనిపిస్తుంది పుష్ప ఈ పుష్ప కొట్టేంత గేమ్స్ ఉందో లేదో నాకు తెలియదు, కానీ హండ్రెడ్ పర్సెంట్ రానున్న రోజుల్లో మాత్రం మంచి సినిమాలతో హండ్రెడ్ పర్సెంట్ కొట్టే ఛాన్స్ ఉంది. ఓజీ కొట్టే ఛాన్స్ ఉంది, చాలా పెద్ద పెద్ద సినిమా కొట్టే ఛాన్స్ ఉంది. కానీ gamechanger కానీ అంత లేదు అన్న ఫీలింగ్ కానీ, ఎందుకంటే ప్రమోషన్ కూడా అంత కనిపిస్తలేదు కదా.
సో శంకర్ సో శంకర్ డైరెక్షన్ లో ఎప్పుడు డబుల్ యాక్షన్స్ ఉంటాయి. సో మరి ఇది- ఇతను త్రిబుల్ యాక్షన్ చేస్తున్నాడు, మూడు రోల్స్ చేస్తున్నాడు.
ఆ, ఆ, అవును అవును ఆ, ఓకే ఓకే
అది మరి ప్లస్ అవుద్దా మైనస్ అవ్వబోతుందా?
ఆ, లేదన్న, నిన్న క్లియర్ అయిపోయాడు ramcharan. నేను నేను రెండు రోల్ టూ రోల్స్ వేస్తున్నాను, ఒకటి తండ్రి కొడుకులాగా వేస్తున్నాను, ఒకటి రాజకీయ నాయకులాగా, ఇంకొకటి కలెక్టర్ లాగా. హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అయ్యే ఛాన్స్ కనిపిస్తుంది.
స్టోరీ రొటీన్ ఉంది అని అంటున్నారు, మరి దాని మీద మీ ఒపీనియన్?
నేను సినిమా చూసినాను.
ఆ టీజర్ గ్లింప్స్ లో టీజర్ గ్లింప్స్ లో
ఏ నాను గిట్ల ఉండాలి నీ చాలా పేరు ఎప్పుడు గిట్ల ఆ సినిమా ముందు స్టోరీ ఉందని నన్ను అడుగుతాడు, నేను చూడలేదు, నన్ను అడిగితే నేను ఏం చెప్పలేము.
అంటే టీజర్ గ్లింప్స్ లో ఎమ్మెల్యే రాజకీయాలు ఎమ్మెల్యే రాజకీయాలు రాజకీయాల గురించి నడుస్తుంది అని అందరికీ తెలుసు.
హండ్రెడ్ పర్సెంట్ ఇంకా స్టోరీ నాకు తెలీదు అన్నా. ఓకే
అదే అది స్టోరీ ఆల్రెడీ ఉన్న స్టోరీలే కదా, అలా అలా ఉంది అని.
చూడండి, ramcharan లైఫ్ లో ఇటువంటి రాజకీయ స్టోరీ తను ఎప్పుడు చేయలేదు, అవునాను కాదని. తన తన కాన్సెప్ట్ వేరే ఉంటుంది, తన కంటెంట్ వేరే ఉంటుంది, అవునాను కాదన్న. ఇప్పుడు ఈ సినిమాలో చాలా డిఫరెంట్ గా కనిపించబోతున్నాడు, ఒక రాజకీయ నాయకుల తండ్రి కొడుకుల మధ్య ఒక కలెక్టర్ గా. చూద్దాం, హండ్రెడ్ పర్సెంట్ కొత్త మ్యాజిక్ జరిగిపోతున్న ఫీలింగ్ అయితే కనిపిస్తుంది.
అంటే కొన్ని కాలేజ్ సీన్స్ ఉన్నాయి కదా అన్న.
అవును.